హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our J B R Business and Tech channel. Friends, ముందుగా KIBHO ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు ఈ వీడియోలో నేను కిబోలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడిని పేరు పేరున పేరు పేరున నేను ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను, ఒక విజ్ఞప్తి చేయాలనుకుంటున్నాను. అదేంటి అంటే, కిబోలో అట్టడుగు స్థాయిలో ఉన్న చాలామంది KIBHO సభ్యులు అంటే వాళ్ళకి ఏమీ తెలీదు, వాళ్ళకి స్మార్ట్ ఫోన్లు ఉండవు, ఏమీ ఉండవు. కానీ సంస్థ దగ్గర నుంచి ఒక సరి అయిన సమాచారం లేక రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి మనకి క్లోజ్ అయ్యేంత వరకు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ముప్పై తారీఖు వరకు చాలామంది లీడర్సు వాళ్ళకి ఎన్నో వాగ్దానాలు చేసి వాళ్ళ చేత ఐదు వందల రూపాయలు అనేది పెట్టించడం జరిగింది. సో ఆ తర్వాత కాలక్రమేణా సంస్థలో వచ్చిన మార్పులు కానివ్వండి, ఎండి సార్ చెప్పిన చెప్పే కొత్త కొత్త విధానాలు కానివ్వండి, లేదు కొత్త కొత్త అప్డేట్స్ కానివ్వండి, ఇవేవి కూడా వాళ్ళ దాకా రీచ్ అవ్వని సభ్యులు, ఒకవేళ రీచ్ అయినా కానీ వాటిని వాళ్ళంతట వాళ్ళు సొంతగా చేసుకోలేని వ్యక్తులు వాళ్ళందరూ నాకు తెలిసి ఎన్నో వేలల్లో ఉంటారు. వాళ్ళల్లో కొంతమంది, చాలామంది సభ్యులు నాకు డైలీ కాల్స్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ విజ్ఞప్తి ఏంటంటే, అంటే ఇది వాళ్ళ వాళ్ళ సైడ్ రిక్వెస్ట్ అనమాట, ఇది నా రిక్వెస్ట్ కాదు, వాళ్ళు వాళ్ళు చేసిన రిక్వెస్టు, దాన్ని నా రిక్వెస్ట్గా నేను మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. సో వాళ్ళు ఏమంటున్నారంటే, మేము మా సేవింగ్ అకౌంట్ని ఏదైతే మాకు KIBHO సంస్థ వాళ్ళు మేము పెట్టిన ఐదు వందల రూపాయలకి మాకు ఇచ్చారో దాన్ని ఒక వెయ్యి రూపాయలకి, అంటే వాళ్ళు పెట్టిన ఐదు వందలకి ఇంకొక ఐదు వందలు జోడించుకొని ఒక వెయ్యి రూపాయలకి మేము ఇచ్చేస్తాము, ఎవరన్నా మావి తీసుకుంటారా, సంస్థ వాళ్ళు ఆల్రెడీ ఇటువంటిది ఆప్షన్ ఏదో ఇచ్చారంట కదా అని వాళ్ళు నాకు ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళందరి తరపున నేను సభ్యులందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీలో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు ఆ అకౌంట్స్ తీసుకోవటానికి సిద్ధపడితే కనుక, మీకు ఇంట్రెస్ట్ ఉండి నేను తీసుకుంటాను సార్, నాకు నేను తీసుకుంటాను, వాళ్ళకి వెయ్యి రూపాయలు నేను ఇచ్చేస్తాను, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, వాళ్ళ అకౌంట్ నేను తీసుకుంటాను అని కనుక మీలో ఎవరన్నా సమ సమ్మతంతో ముందుకు రాగలిగితే సో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో వాళ్ళకి ఆ అకౌంట్ మీకు మీ దాంతో మెర్జి చేసే విధంగా, మీరు ఆ అకౌంట్ని మెర్జి చేసుకునే విధంగా నేను వాళ్ళతో మాట్లాడి నేను మీకు ఆ అవకాశాన్ని కల్పించడం జరుగుతుంది. దట్ తద్వారా ఏంటంటే వాళ్ళకు కూడా ఎంతో కొంత సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇది అందరికీ కాదు, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో. ఇప్పుడు చాలామంది ఆల్రెడీ మెర్జి చేసుకుంటూ ఉంటున్నారు అండ్ అవసరం లేని వాళ్ళు అమ్మేసుకుంటూ ఉంటున్నారు కదా, అలా అమ్మేసుకుందాం అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. సో కాబట్టి అటువంటి వాళ్ళకి మీరు సహాయం చేయాలనుకున్నా కానీ, లేదు వాళ్ళ అకౌంట్ని మీరు తీసేసుకోవాలనుకున్నా కానీ, మీలో ఎవరైనా ఇష్టపడి ముందుకు వస్తే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నాకు తెలిసి సుమారుగా ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ మెంబర్స్ ఈ మా ఎండి సార్ మెర్జి మెర్జి ఇచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నన్ను త్రూ ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి అడగటం జరిగింది. సో మీకు మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అకౌంట్స్ వెయ్యి రూపాయలు వాళ్ళు ఎక్కువ అడగలేదు, వెయ్యి రూపాయలు అడిగారు. వాళ్ళు పెట్టిన ఐదు వందలు ఇంకొక ఐదు వందలు అంటే ఇన్ని ఇన్ని దాదాపు ఒక సంవత్సరం వెయిట్ చేశాం కదా, అందుకు ప్రతిఫలంగా ఇంకొక ఐదు వందలు అడిగారు. సో మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. సో వాళ్ళతో వాళ్ళ అకౌంటు మీకు ఇప్పి వాళ్ళు ఇచ్చి ఇచ్చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ విషయాన్ని గమనించండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.